Hi hello everyone, good morning. అందరు బాగున్నారా? నేను ఈరోజు మా అక్కను వాళ్ళ కిడ్స్తో కలిసి లైబ్రరీకి వచ్చాను. నేనే కాదు, ఇక్కడ మా మరదలు కూడా వచ్చింది లైబ్రరీకి. జనరల్గా ఇక్కడ పిల్లలందరికీ కూడా మ్యాక్సిమం బుక్స్ రీడింగ్ అనేది అయితే అలవాటు ఉంటుంది. సో ఇక్కడ లైబ్రరీలో ఏంటి, మనం ఒక మెంబర్షిప్ తీసుకున్నాము అని అంటే మనకు ఒక మెంబర్షిప్ మీద మినిమం ఒక ఫార్టీ బుక్స్ అయినా మనం తీసుకోవచ్చు. అండ్ మెయిన్లీ నాకు పర్టికులర్గా ఇక్కడ ఒక థింగ్ నచ్చింది. ఆ థింగ్ ఏంటి అని అంటే, మనకి ఇండియాలో ఎలా ఉంది ఏంటి సిస్టమ్ అయితే నాకు ఐడియా లేదు కంప్లీట్గా. ఇప్పుడు నాకు ఇక్కడ చూశాను కాబట్టి ఇక్కడ ఈ సిస్టమ్ ఎలా ఉంది అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఎన్ని బుక్స్ తీసుకున్నా కానీ వెళ్ళేటప్పుడు అంటే ఎగ్జిట్ అయ్యే ముందు మనం ఫ్రంట్ డెస్క్కి వెళ్ళి మళ్ళీ మనం ఏం బుక్స్ తీసుకున్నాము ఏంటి అనేది మళ్ళీ అక్కడ స్పెషల్గా వాళ్ళకి ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం ఆల్రెడీ మనకు ఒక మెంబర్షిప్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా మనం స్కాన్ చేసేసుకొని ఆ బుక్స్ని మనం డైరెక్ట్గా తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ అలానే మనము మళ్ళీ బుక్స్ రిటర్న్ చేసేటప్పుడు కూడా ఎలా రిటర్న్ చేస్తాము అనేది మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. నాకు ఈ సిస్టమ్ అయితే చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా అనిపించింది. సో ఆద్యకి ఇక్కడ మా అక్క వాళ్ళ పెద్ద బాబు బుక్స్ సెలెక్ట్ చేస్తున్నాడు. ఈ బుక్స్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మా పెద్దోడు ఒక ర్యాండమ్గా ఒక బుక్ అయితే సెలెక్ట్ చేశాడు. సో ఈ బుక్ ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు ఆద్య ఏజ్ లాంటి వాళ్ళు వాళ్ళు రీడ్ చేయలేరు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఈ బుక్ అనేది మనకి వాయిస్ వైజ్గా అంటే లైన్ టు లైన్ అది రీడ్ చేసి మనకి వినిపిస్తుంది అనమాట. సో అక్కడ మీరు play button, power on button చూసారు కదా, ఫస్ట్ అయితే ఆ పవర్ ఆన్ బటన్ ఆన్ చేస్తే తర్వాత ఆరెంజ్ బటన్ అంటే ప్లే బటన్ ఉంటుంది. సో మనం అక్కడ ప్లే బటన్ ప్రెస్ చేసాము అని అంటే సో మనకి ఈచ్ అండ్ ఎవ్రీ పేజ్లో ఉన్న లైన్ అనేది లైన్ టు లైన్ మనకి స్టెప్ బై స్టెప్ రీడ్ చేస్తుంది అనమాట. ఇక్కడ మేమందరము బుక్స్ సెలెక్షన్ చేస్తుంటే ఆద్య కూడా ఏదో ఒక బుక్ సెలెక్ట్ చేయాలని అయితే తను సెలెక్ట్ చేసుకొని వెళ్తుంది. ఇక్కడ నేను సీడీ ప్లేయర్స్ అయితే చాలా డేస్కి చూశాను. సీడీ ప్లేయర్స్ కూడా మనం మరి ఇక్కడ వీళ్ళు ఎలా యూస్ చేస్తారనేది నాకు తెలియదు. మన ఇండియాలో అయితే మనం సీడీ ప్లేయర్స్ కూడా మనం అసలు ఇప్పుడు ఎవరైనా యూస్ చేస్తున్నారో లేదో కూడా అసలు కంప్లీట్గా ఐడియానే లేదు. మా మరదలు కూడా మా అల్లుడు కోసము స్టోరీ బుక్స్ అనేది తను కూడా చూస్తుంది. సో ఇంకా నేను కూడా ఫైనల్గా ఆద్యకి ఏదైనా బుక్స్ చూద్దాము అని అయితే ఒక టూ బుక్స్ అయితే చూసి సెలెక్ట్ చేశాను. మా అక్క లైబ్రరీకి రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది, అందుకే నేను ఎక్కువ బుక్స్ అయితే తీసుకోలేదు. ప్రజెంట్ ఒక టూ బుక్స్ అయితే తీసుకున్నాను. ఆ టూ బుక్స్ అయిపోయాక మళ్ళీ ఇంకేమైనా నెక్స్ట్ స్టెప్ మనం చూసి తీసుకుందామని అయితే నేను ఓన్లీ ప్రెజెంట్ టూ తీసుకున్నాను. ఇంకా ఆద్యకి హ్యాండ్కి ఇచ్చేసాను, ఇంకా తను వెళ్ళిపోతుంది తీసుకొని. అండ్ అలానే ఇక్కడ లైబ్రరీలో ఓన్లీ బుక్సే కాదు, పిల్లలకి కూడా కొన్ని యాక్టివిటీస్ అనేవి అయితే జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సమ్మర్లో అయితే కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ అలానే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరైతే మనం మామూలుగా work sheets, drawing work sheets ఉంటాయి. అవి ఏమన్నా పిల్లలకి టైంపాస్గా ఉంటుంది అనుకుంటే వాళ్ళు డ్రాయింగ్ కూడా చేయొచ్చు వాటిని.
క్రయాన్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో అలా వాళ్ళకి కాసేపు టైం పాస్ అవుతుంది. అలానే ఇక్కడ ఒక చిన్న గేమింగ్ కూడా ఉంది చూసారా. పిల్లలకి కొంచెం టైం పాస్ థింగ్స్ అయితే ఉంటాయి లైబ్రరీలో. ఒక బుక్సే కాదు, వాళ్ళకి మనం చాలా రకాలుగా కూడా కొంచెం ఎంగేజ్ చేయొచ్చు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే అయితే కంపల్సరీగా బోర్ అనిపిస్తుంది పిల్లలకి. సో నేను అప్పుడప్పుడు అయితే మంత్లీ కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ నేను ఇలా ఆద్యని తీసుకొని అయితే ఒక్కొక్కసారి వస్తూ ఉంటాను లైబ్రరీకి. మా బుక్స్ సెలెక్షన్ అయిపోగానే ఇంకా మళ్ళీ మేము వేరే సైడ్ వచ్చాము లైబ్రరీలోనే. ఇక్కడైతే ఒక డమ్మీ కిచెన్ ఉంది. ఆ డమ్మీ కిచెన్ దగ్గర ఆద్య కాసేపు ప్లే చేసుకుంటుంది. సంథింగ్ ఏదో ఒకటి కుకింగ్ చేస్తున్నట్టు, అలానే ఏదో ట్యాప్స్ టర్న్ చేసి సంథింగ్ ఏదో క్లీన్ చేస్తున్నట్టు, వెజ్జెస్ అలా హ్యాండ్ వాష్ చేస్తున్నట్టు అలా తన గేమ్ ఏదో ఆడుతూ ఉంది అక్కడైతే. సో నెక్స్ట్ ఇంకా నేను ఒక డ్రాయింగ్ వర్క్ షీట్స్ తీసుకొని కొంచెం కలరింగ్ చేయమని చెప్పాను. ఇంకా కాసేపు అలా దాని మీద అయితే కూర్చుంది. తర్వాత నేను కొంచెం హెల్ప్ చేశాను. ఇంకా కాసేపు అయ్యాకైతే కొంచెం బోర్గా ఫీల్ అయింది. బట్ అట్లీస్ట్ ఓకే, ఇంట్లో ఉంటే కంప్లీట్గా ఊరికే ఏదో ఒకటి సతాయిస్తూ ఉంటారు కదా పిల్లలు. అట్లీస్ట్ వాళ్ళని కొంచెం ఇలా బయటకు ఎంగేజ్ చేస్తే మాత్రం కాసేపు వాళ్ళకు కూడా మైండ్ రిలాక్స్గా అనిపిస్తుంది. అండ్ మనకు కూడా కొంచెం టైం పాస్ అవుతుంది, కొంచెం మనకు కూడా ఫ్రీ అనిపిస్తుంది మైండ్ మెయిన్గా. సో నేను అప్పుడప్పుడు అక్కతో కొంచెం ఏమన్నా బయట యాక్టివిటీస్ వాళ్ళకి ఏదైనా ఉంటే ఇలా ఈ రకంగా అయితే వాళ్ళతో ఎంగేజ్ అవుతూ ఉంటాను నేను. ఇంకా ఆద్య కాసేపు కలరింగ్ చేసిన తర్వాత ఇక్కడ సిస్టమ్స్ కూడా ఉంటాయి. పిల్లలు ఇక్కడ సిస్టమ్ వైజ్గా కూడా వాళ్ళకి ఏమైనా ప్రింట్అవుట్స్ కొన్ని కావాలి అని అనుకున్నా లేదు అని అంటే సిస్టంలో కూడా కొన్ని డ్రాయింగ్ అనేది కూడా చేసుకుంటారు వాళ్ళు. సో ఇక్కడ పాప అలానే ఒకటి డ్రాయింగ్ సెలెక్ట్ చేసుకొని అక్కడే కలరింగ్ చేస్తుంది. ఆద్య కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించైతే ఇంకా పాప దగ్గర కూర్చొని చాలాసేపు ఎంగేజ్ అయింది. నేను వెళ్దాం రమ్మని అడిగినా కానీ ఇంకా లాస్ట్లో అయితే రాలేదు. ఆ పాపతోనే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉందన్నమాట. అండ్ లాస్ట్లో ఇంకా బాయ్ చెప్తుంటే కూడా పాప వినలేదు. ఆ పాప కంప్లీట్గా సిస్టంలో ఇన్వాల్వ్ అయిపోయింది, కలరింగ్ చేస్తుంది, అందుకే ఇంకా తను కూడా పట్టించుకోలేదు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, మనం బుక్స్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఎగ్జిట్ అయ్యే ముందు మనం అక్కడ ఏది కూడా మనం ఫ్రంట్ డెస్క్లో ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు అని. సో మనకి ఎగ్జిట్లో ఇలా ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. అక్కడ మనం కంప్లీట్గా మనకి బుక్ సైడ్ బుక్కి బ్యాక్ సైడ్ ఉన్న బార్కోడ్ స్కాన్ చేసాము అని అంటే ఆటోమేటిక్గా మనకు అక్కడ బుక్ డీటెయిల్స్ అనేవి తీసేసుకుంటాయి. సో రిజిస్టర్ అయిపోతాయి అన్నమాట. సో మనం ఆ డీటెయిల్స్ అన్నీ అక్కడ ఇచ్చేసి మనం ఎగ్జిట్ అయిపోతే సరిపోతుంది. సో ఈ బుక్స్ ఎలా రిటర్న్ చేస్తాము అనేది మాత్రం వీడియో ఎండ్లో ఉంది, కంపల్సరీగా మిస్ చేయకుండా చూడండి. బుక్స్ అన్నీ ఇంకా మేము తీసుకున్న తర్వాత బ్యాక్ టు హోమ్ వెళ్ళిపోయాము. సో ఇది లైబ్రరీ ఎగ్జిట్, లైబ్రరీ నుంచి ఎగ్జిట్ అవుతున్నాము. బుక్స్ అయితే తీసుకున్నాము. మరి ఇంతకీ ఆద్య రీడ్ చేసిందా లేదా చూద్దాం, వచ్చేయండి. బుక్ అయితే తనే ఇంకా పవర్ ఆన్ చేసేసింది. పవర్ ఆన్ చేయగానే ఇంకా వాయిస్ ఎలా వస్తుంది, ఆ స్టోరీ ఎలా మనకి అవుట్పుట్ అనేది ఎలా వస్తుంది అనేది మీరే చూడండి ఇప్పుడు.
Something pokes my nose. Go away.
I am so sleepy.
Impitinote.
I peel one eyelid open. Mama holds a juicy piece of bacon.
Ah, Impitranta.
Sniff, sniff. Bacon? I can't smell it.
Ekipena.
I can't smell anything.
Aperetanta.
My tummy feels funny. I'm not even hungry for bacon.
Here
La.
What is wrong with me?
turn the page.
Eminanta.
Sick అయింది డాగ్,
Fingers scratch my floppy
Anatikaini.
Smell తెలియట్లేదు డాగ్కి.
ears. Mama scoops me up and
Oh,
food ఉంది But
snuggles me.
Eminanta.
I hang my head over her arm.
చెప్తుంది డాక్టర్ దగ్గర చెప్తుంది. టర్న్ చే పేజ్.
The driveway.
Doctor kind doctor.
Hooray!
అగో డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంది.
I love riding in the truck.
వెయిట్ చేయి, Wait చేయి.
Eidodam. Oh, baby find
Bump, bump, bump. Ouch! Maybe I don't like riding in the truck.
Hang on, doctor.
It's like my belly is full of rocks.
Doctor point. The doctor to the
Maybe మీలో కొంతమందికి అయితే ఆల్రెడీ ఐడియా ఉండి ఉండొచ్చు ఇలాంటి బుక్స్ ఉంటాయి అని, బట్ నాకైతే రియల్గా తెలియదు. ఆద్యకి ఎప్పుడైతే నేను రీడింగ్ అనేది అలవాటు చేయాలి అని అనుకున్నానో మా అక్క ఇలాంటి బుక్స్ అనేవి ఇచ్చింది. సో ఈ బుక్స్ పిల్లలకి చాలా హెల్ప్ అవుతాయని చెప్పింది. అందుకనే ఇంకా నాకు అప్పటి నుంచి కూడా ఈ బుక్స్ ద్వారాగా అప్పుడప్పుడు నేను ఆద్యకి ఇలా స్టోరీస్ చెప్తూ ఉంటాను. తను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటది. బుక్స్ రీడింగ్ అయిపోయిన తర్వాత బుక్స్ని ఎలా డ్రాప్ చేస్తాము అనేది నేను మీకు చెప్తాను అన్నాను కదా, అదే అనమాట. ఇది ఈ బాక్స్ అనేది మనకి కంప్లీట్గా library నుంచి మనం ఎగ్జిట్ అయ్యాక ఉంటుంది. ఇక్కడ మనం బుక్స్ అనేవి డ్రాప్ చేస్తాము. ఇవి మనం మామూలుగా క్యాజువల్గా మనము వాక్ వేలో అయినా వేయచ్చు ఇందులో, లేదు అని అంటే డ్రైవ్ త్రూ ద్వారాగా కూడా మనము బుక్స్ని డ్రాప్ చేయొచ్చు. ఇక్కడ డైరెక్ట్గా మనము ఎన్ని బుక్స్ తీసుకున్నా డైరెక్ట్గా ఇందులో డైరెక్ట్గా మనం డ్రాప్ చేయొచ్చు. మళ్ళీ మన ఐడి కానీ ఏది కూడా ఇక్కడ మన డీటెయిల్స్ ఏవి కూడా ఎంటర్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఈ ప్రాసెస్ అంతా చూస్తే నాకైతే చాలా టైం సేవింగ్ ప్రాసెస్ కూడా అనిపించింది. మరి మీ అందరికీ ఎలా అనిపించింది? మన దగ్గర కూడా ఇలానే ఉండి ఉంటే మాత్రం నాకు తెలియదు కాబట్టి ఇక్కడ ఇలా ఉంటుంది అని అనుకొని మాత్రం నేను ఇక్కడ ఇది చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంది అని అనిపించి మాత్రమే నేను మీకు ఈ వీడియో ద్వారాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈవెన్ మన దగ్గర కూడా ఇలాంటి ప్రాసెస్సే ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. సో ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ మరొక కొత్త వ్లాగ్తో నేను నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాను. అంతవరకు ఉంటాను మరి.
Bye.